నమస్తే అండి అందరికీ. మీరు రియల్ ఎస్టేట్లో ప్లాట్ కొనాలనుకుంటున్నారా? కానీ పెద్ద మొత్తం ఒకేసారి పెట్టలేకపోతున్నారని ఆలోచిస్తున్నారా? ఇప్పుడు చాలా మంది డెవలపర్లు నెలకి 10,000 చెల్లించండి, మీకు ఫ్లాట్ అయితే తీసుకెళ్ళండి అని ప్రకటనలు అయితే చేస్తున్నారు. మరి ఈ స్కీమ్ నిజంగా వర్కౌట్ అవుతుందా లేదా వీటి వెనుక ఏమైనా మాయ ఉందా? ఈ వీడియోలో నేను మీకు పూర్తి డీటెయిల్స్ చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ముందుగా ఈ వీడియో అంతా చూసాక మీరు ఏ స్కీమ్లోనైనా డబ్బులు పెట్టాలా లేకపోతే వృధా అనే నిర్ణయం అయితే తీసుకుంటారా అనేసి మీరే ఆలోచించుకోవాలి. కింద కామెంట్స్ రూపంలో తెలియజేయాలి. భాగ్యనగరంలో చుట్టుపక్కల ఈ నయా దందా అయితే నడుస్తుంది. ఈ విషయాన్ని నేను మీకు పూర్తిగా వివరిస్తాను. మొదటిసారి మన ఛానల్ ని విజిట్ అవుతున్న వాళ్ళు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ అయితే చేయండి. మొదటిగా మనం సాధారణంగా వినే స్కీమ్ ఏమిటంటే, మీరు నెలకి 10,000 రూపాయలు చెల్లిస్తే ఒక స్థలం మీదే అవుతుంది. ఇంకా 5 సంవత్సరాలు లేదా 6 సంవత్సరాలు చెల్లిస్తే మొత్తం కవర్ కూడా మీకే వస్తుంది. వినటానికి చాలా సింపుల్ గా ఉంటుంది, కానీ దీని వెనుక బాగా విశ్లేషణ అయితే జరపాల్సి అయితే ఉంటుంది. ఒక ఉదాహరణ అయితే తీసుకుందాము. ఒక డెవలపర్ చెప్తున్నాడు, నాకు డౌన్ పేమెంట్ 50,000 ఇవ్వండి, తర్వాత నెలకి 10,000 చెల్లించండి, మీకు ఫ్లాట్ అడ్రస్ ఇస్తా. ఒకేసారి మనం లెక్కిస్తే 60 నెలలకి 10,000 అంటే 6 లక్షల రూపాయలు అయితే డౌన్ పేమెంట్ అయితే అవుతుంది. దీనిని మొత్తము కలుపుకొని 6,50,000 రూపాయలు అయితే మనకు వస్తుంది. ఇక్కడ మనకి తెలియాల్సిన విషయం ఏమిటంటే, ఇది బ్యాంక్ లోన్ కాదు, ఈఎంఐ అయితే అసలే కాదు. ఇది డెవలపర్లు ఇచ్చే ఇన్స్టాల్మెంట్ ప్లాన్ అన్నమాట. ఇందులో రిజిస్ట్రేషన్ ఇప్పుడే అప్పుడే జరగదనమాట. రిజిస్ట్రేషన్ ఉంటుంది అనేసి చాలా చోట్ల అయితే నిబంధన అయితే ఉంటుంది, కానీ రిజిస్ట్రేషన్ అయితే జరగదు. ఇంకొక విషయం ఏమిటంటే, ఈ స్కీమ్ లో చాలా వరకు మీకు ప్రమాదమే ఉంటుంది, కానీ ఎటువంటి లబ్ధి పొందే అవకాశం అయితే ఉండదు. చాలా వెంచర్లకు DTCP మరియు HMDA approval ఉండవు. మీకు రిజిస్ట్రేషన్ దగ్గర హక్కులు కూడా ఉండవు. ఈ ప్లాట్లు చాలా దూర ప్రాంతాలలో ఉంటాయి. మీకు ఇవ్వబోయే ప్లాట్ ఏది అనేది కూడా వాళ్ళు క్లియర్ గా అయితే మెన్షన్ అయితే చేయరు. అంటే మీరు 3 సంవత్సరాల తర్వాత డబ్బు చెల్లించిన తర్వాత మీరు అడిగిన ప్లాటు లేదా రిజిస్ట్రేషన్ చేయలేము అని చెప్తే ఈ వెంచర్కి అయితే ఫైనల్ అప్రూవల్ అయితే రానే రాదు. వాళ్ళు ఇవన్నీ కూడా మాయమాటలు చెప్పి అయితే మనకి 10,000 కట్టండి అనేసి అయితే ఫస్ట్ ఈఎంఐ స్కీమ్ ద్వారా అయితే చాలా మంది కట్టించుకుంటూ ఉంటారు. దీన్ని మనం చాలా జాగ్రత్తగా అయితే చూసుకోవాల్సి అయితే వస్తుంది. ఇంకా కొన్ని కీలకమైన ప్రశ్నలు ఏమిటంటే, ప్లాట్ కోసం మీరు చెల్లించిన డబ్బులకు రసీదులు ఏమైనా అందుతాయా? వెంచర్ కి సంబంధించిన పూర్తి డాక్యుమెంటేషన్ మాకు ఇస్తారా? వెంచర్ ఇప్పటికే లేఅవుట్ పాస్ అయిందా లేక అప్లై చేయాలా? చేసి ఉంటే అప్రూవల్ అనేది చూపించండి. మీ ఊరు దగ్గరలో ఉన్న వారే వెంచర్లు కొనుగోలు చేశారా? వారి అభిప్రాయం ఏంటిది? ఇతర వెంచర్తో పోల్చిస్తే ఈ వెంచర్కి స్కీమ్ లో రియలిస్టిక్ గా డబ్బు పెట్టడం మనము సేఫేనా అనిపిస్తుందా? ఇవన్నీ కూడా మనం చుట్టుపక్కల ఉన్న వాళ్ళని తెలుసుకున్న తర్వాతనే ఈ ప్లాట్ అనేది తీసుకోవాల్సి అయితే ఉంటుంది. కేవలం 10,000 రూపాయలకి మీరు కట్టండి, నెలకి నెల మీకు ప్లాట్లు ఇస్తామంటే ఇలాంటి మాటలు బట్టబాజిగాల మాటలు అయితే కానీ ఇవైతే పర్ఫెక్ట్ మాటలు అయితే కావు. ఇవన్నీ పర్ఫెక్ట్ గా మీరు డాక్యుమెంట్లు ఇట్లా అన్ని పర్ఫెక్ట్ గా తెలుసుకున్న తర్వాతనే మీరు ముందు స్టెప్ వేయాల్సి అయితే వస్తుంది. నేను అందరినీ అనడం లేదు, కొంతమంది ఇట్లా భాగ్యనగరంలో నయా దందా అయితే స్టార్ట్ చేశారు. 10,000 రూపాయలు చెల్లిస్తే మీకు ప్లాట్ ఇచ్చేస్తామనేసి అయితే చెప్తూ ఉన్నారు. ఇలాంటి వాటి కోసం చాలా జాగ్రత్తగా అయితే మీరు వహించాలి. ఒకవేళ మీరు నిజంగా 10,000 చెల్లించగలిగే స్థితిలో ఉంటే మంచి HMDA లేదా DTCP approved ప్రాజెక్టుకు వెళ్ళి తక్కువ ప్లాట్ ఏరియా తీసుకొని బ్యాంక్ లోన్ ద్వారా కొనవచ్చు. కనీసం మీకు రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు అయినా సేఫ్ గా ఉంటాయి. ఇంకా కొంతమంది జెన్యున్ డెవలపర్లు ఇన్స్టాల్మెంట్ ప్లాన్ అందిస్తున్నారు అంటే అది ఒకసారి క్షుణ్ణంగా అయితే వెరిఫై చేసుకున్న తర్వాతనే ముందుకు వెళ్ళాలి. మీ దగ్గరికి వచ్చే ఏ ఆఫర్ అయినా అది ఎంత చిన్నదైనా దాని వెనుక ఉన్న డాక్యుమెంట్స్ అప్రూవల్ ప్లాన్ ఏంటి, ఈసీ ఏంటి, ఎల్పి ఏంటి, ఇవన్నీ వివరాలు అడిగినాకనే మీరు ప్లాట్ అయితే తీసుకోవాలి. మరొకసారి గుర్తుపెట్టుకోండి, ఎక్కువ డబ్బు పెద్ద లాభం అనే మాటలు ఎక్కువగా అయితే వినబడుతున్నాయి. కానీ నిజంగా ప్లాట్ కొనడం అంటే జీవితంలో ఒకసారి వచ్చే పెద్ద నిర్ణయం. అందుకే తక్కువ డబ్బు అంటేనే కాదు, సురక్షితంగా డబ్బు పెట్టడం దాన్ని పై ఫోకస్ కూడా చేయాలి. మీకు ఈ వివరాలు క్లుప్తంగా చెప్పాలంటే నెలకి 10,000 చెల్లించే ప్లాట్ పొందడం సాధ్యమే, కానీ అది బ్యాంక్ లోన్ కాదు, డెవలపర్ల స్కీమ్ మాత్రమే. మీరు జాగ్రత్తగా అన్ని డాక్యుమెంట్లు చెక్ చేసిన తర్వాతనే పర్సనల్ గా వెంచర్ చూసి నమ్మదగ్గ మీ ప్లాట్ ఎక్కడ ఉందో చెక్ చేసుకున్న తర్వాతనే మీరు ముందుకెళ్ళాలి. ఈ వీడియో మీకు ఉపయోగపడిందని అనుకుంటున్నాను. ఇలాంటి మరి ఎన్నో జెన్యున్ వీడియో కోసం మన రియల్ ఎస్టేట్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for the watching video. Please do subscribe అండి. ఇలా రోజుకో టాపిక్ తోటి నేను మీ ముంగటికి వస్తాను. Thank you so much.